సునంద, తరిగొండ తరిగొండ వెంగమాంబ పాఠంలోని పదాలు డిక్టేషన్ చెప్తా, రాస్తావా?
రాసా సార్.
రాయి. ఫస్ట్ ఒకటో పదము ఏ ఏ. రెండోది కథ. పదానికి పదానికి స్థలం వదిలిపెట్టు. అవి మాకేం కనబడలే, కొంచెం పెద్దగా రాయాల. కథ అయిపోయిన తర్వాత తన. స్థలం ఇంకా కొంచెం వదిలిపెట్టాలా. తన. తర్వాత తన అయిపోయిన తర్వాత ఘనత. ఘనత. సహజ. ఇంకొంచెం పెద్దవి రాయాలి. సహజ. తర్వాత రచన. రచన. రచన అయిన తర్వాత శతకం. శతకం. శతకం రాసినావా నువ్వు? ఇంకొంచెం పెద్ద రాయాలి, చాలా చిన్నవి రాస్తున్నావు. అనే. అనే. ఇంకా పెద్ద రాయాలి. ఆమె. లైన్ చూడు, పైకి పోతా ఉంది. ఎక్కడ మొదలు పెట్టినావు, ఎట్లా వెళ్తా ఉంది? అనే తర్వాత ఆమె రై. ఆమె. ఆమె. అట్లా పెద్ద రాయాలి. కాక. కాక. తర్వాత కానీ. కానీ. నెక్స్ట్ కూడా. స్థలం మొదలుపెట్టాలి. కూడా.
కూడా. అక్కడ చాలులే, రెండో లైన్ రాయి. చోటు, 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 చోటు. తర్వాత నాటి. స్థలం వదిలిపెట్టాలి పదం పదానికి. నాటి, నాటి తర్వాత నేటి, నేటి, నేటి అయిన తర్వాత పేరు. మీరు పలకండి. పేరు, పేరు.
పేరు పేరు
మీద,
మీద
మీద,
మీద
మీద.
మీద
లాలి,
లాలి లాలి
లాలి. వారి,
వారి వారి
వారి. దీర్ఘం ఎందుకు అంత పొడవు ఇస్తున్నావు? ఆదిమ,
ఆదిమ
ఆదిమ,
ఆదిమ
ఆదిమ.
ఆదిమ
ఓకే, వెరీ గుడ్. ఇరవై పదాలు కరెక్ట్గా రాసినావు. తర్వాత ఇరవై ఒకటోది ఆనాడు,
ఆనాడు
ఆనాడు,
ఆనాడు
ఆనాడు.
ఆనాడు
ఇరవై రెండోది ఆమెకు,
ఆమెకు
ఆమెకు,
ఆమెకు
ఆమెను,
ఆమెను
ఆమెను.
ఆమెను
ఆమెకు కరెక్ట్ రాసినావు కానీ ఆమెను తప్పు రాసినావు. ఆమెను, ఆమెను ఎన్నో పదము? ఇరవై మూడో పదం. ఆమెను.
ఆమెను
తర్వాత ఇరవై మూడో పదమైన తర్వాత ఇరవై నాలుగు ఆమెలో.
ఆమెలో
మా అనేది కరెక్ట్గా రాయి. మే, మాకేతం ఇస్తే మే. ఆమెలో,
ఆమెలో
ఆమెలో.
ఆమెలో
జరుగు కొంచెం. ఒకరు,
ఒకరు.
ఒకరు,
ఒకరు.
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 నువ్వు అడ్డం నిలబడద్దు, కొంచెం సైడ్గా ఉండి రాయి. ఒకరు.
ఒకరు.
ఇరవై ఆరో పదం కరుణ.
కరుణ.
ఇరవై ఆరు కరుణ,
కరుణ.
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 ఇరవై ఏడు కాణాల,
కానాల.
కానాల,
కానాల.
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 చిన్నవి రాసినావు, కొంచెం పెద్దవి రాయాలి. తర్వాత ఇరవై ఎనిమిది గాజుల, గాజులు,
గాజులు.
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 కొంచెం సైడ్గా ఉండి రాయాలి. అట్లా. గాజులు.
గాజులు.
చేశారు,
చేశారు.
చేశారు,
చేశారు.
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 తానేమీ,
తానేమి.
తానేమీ.
తానేమి.
ఓకే రైట్. ముప్పై పదాలు రాసినావు. ముప్పై ఒకటోది తాళం.
తాళం.
కిందికి రా, కింద లైన్. తాళం.
తాళం.
ముప్పై ఒకటోది తాళం.
తాళం.
తాళం రాసినావా? ముప్పై ఒకటోది కదా. ముప్పై ఒకటోది తాళం అయితే తా తాళం రాసినావు, అలా రాయాల. రాసినావా? Okay correct. తాళం తర్వాత తెలుగు ముప్పై రెండు. తెలుగు,
తెలుగు.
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 ముప్పై మూడు నానుడి,
నానుడి.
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 నుండి
నుండి.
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 పేదలు
పేదలు.
పేదలు
పేదలు.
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 పేరుతో
పేరుతో.
పేరుతో. స్థలం వదిలిపెట్టాల పదానికి పదానికి. పేరుతో.
పేరుతో.
భేదాలు
భేదాలు.
భేదాలు
భేదాలు.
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 మంది
మంది.
మంది
మంది.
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 చాలా చిన్నవి రాసినావు, మా అనేది సరిగ్గా లేదు, బాగా రాయి. మంది అయితే ఎంది లాగా రాసావు. మంది మంది ఎన్నో పదం?
ముప్పై ఎనిమిది సార్.
ముప్పై ఎనిమిది. మంది. మంది తర్వాత ముప్పై తొమ్మిది మతాది రై.
మతాది.
మతాది మా సరిగ్గా రాయి. నువ్వు సరిగ్గా రాయకపోతే నేను ఇక్కడ రాపిస్తా హోంవర్క్. మతాది
మతాది.
బోర్డు మీద కాబట్టి నువ్వు సరిగ్గా రాయలేకపోతున్నావు. మనసు
మనసు.
మనసు
మనసు.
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 అట్లా కొంచెం సైడ్ గుండి రాస్తే కనిపిస్తుంది. మనసు
మనసు.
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 పైకి పోనీ ఇంకొంచెం అట్లా. మనసు.
మనసు.
కరెక్ట్గా రాస్తే చిన్నవి రాస్తున్నావు, పెద్దవి రాయడం లేదు. రాగాలు
రాగాలు.
రాగాలు
రాగాలు.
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 వంటి
వంటి.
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 వరకు. కొంచెం పెద్ద రాయి, పెద్ద రాయి. వరకు.
వరకు.
వా అనేది తప్పు రాసినావు, సున్నా పెద్దది పెట్టినావు, సున్నా చిన్నది పెట్టాలా. తలకట్టు అనేది పైకి వెళ్ళాలా. వరకు. వరకు ఎన్నో పదం?
నలభై మూడు సార్.
నలభై మూడు, రైట్. నలభై నాలుగు. వలదు.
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 నలభై ఐదు. వాడ, కొంచెం పెద్ద రాయి. వాడాలో.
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 నలభై ఆరు. వారికి.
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 వా అనేది కరెక్ట్గా రాయడం లేను, సున్నాకు సమాన స్థాయిలో ఇస్తున్నావు తలకట్టు. వారికి ఎన్నో పదం?
నలభై ఆరు సార్.
నెక్స్ట్ నలభై ఏడో పదం విలాస.
విలాస.
పెద్ద రాయి, కొంచెం కిందికి రాయి. విలాస.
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 తర్వాత వివక్ష.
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 హారతి.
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 హారతి కరెక్ట్ రాసిందా తప్పు రాసిందా?
తప్పు
తప్పు రాసింది. ఏం రాసింది?
సారథి.
సారథి రాసింది. సా అంటే హా రాసింది. హారతి మనం రాపిస్తామా?
అవును సార్. సార్ గాజులు తప్పు రాశాం సార్.
హారతి. హారతి ఎన్నో పదం?
నలభై తొమ్మిది సార్.
నలభై తొమ్మిది. ఓకే, లాస్ట్ యాభై యాభైవ పదం వరకు చెప్దాం ఒక్కొక్కరికి. యాభైవ పదం ఏముంది? అందుకే.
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 Okay, right. గాజులు ఎక్కడ? గాజులు కరెక్టేలే, పైన.
దానికి అవును సార్.
ఆ, ఓకే, ఉన్నీలే. గాజులు. ఉమ్. ఆ, ఇంకా వచ్చాయి సునంద.